ఇఫ్ ఐ టెల్ యూ యూ మనం ఎక్కడికైనా లైక్ లైక్ ఎందుకు పోవాలి అంటే దట్ బట్ అలా కూడా బి ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా అలల మెరీ మెరీ ఇప్పుడు అడగొతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిసితి హాస్య సే హాస్య సే నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగే ఆ రయ్యేది నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ హాస్యేది మాత్రం నువ్వు నన్ను డిస్ట్రాక్ట్ చేసినా నువ్వు ఏ చేసినా నేను ఆన్సరే రాస్తాను నేను నీ వైపు చూడను ఓ మీరే విశ్వామిత్రుడు ఏంటి ఏంటి వయసు పోతుంది అవును మరి ఇట్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే పై నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది మరి ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు సరే టేక్ టైమ్ నీకే లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు అమ్మాయిలు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో మాటల్ని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు దూనో స్టార్ట్ ఫీలింగ్ రంజీ స్టార్ట్ ఫీలింగ్ ఎక్సైటెడ్ స్టార్ట్ ఫీలింగ్ నాకు అవన్నీ కూడా ఉంటాం అందగా లైక్ ఐ ఎమ్ వెరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థమైపోవాలి అండ్ ఐఎమ్ డీలింగ్ విత్ అ వెరీ బోరింగ్ పర్సన్